టీచర్స్ ఏమని తిట్టారు మిమ్మల్ని?
మీ జాతి ఏం జాతర ఎదవ జాతి అని బస్సు శ్రీనివాస్ సార్.
సార్ పవన్ కళ్యాణ్ గారు, చిన్న పిల్లలకి రాజకీయం చేయాల్సిన అవసరం ఉందా? 6th class, 7th class, 8th class, 9th class, 10th class చదువుతున్న పిల్లలకి మనం ఎలా మాట్లాడితే వైసీపీకి లాభం కలుగుతుందిరా, మన కులాన్ని మనం కించపరుచుకుందాం అని చిన్న పిల్లలకి రాజకీయ ఆలోచన ఉంటుందా? వాళ్ళంత ధైర్యంగా వచ్చి చెప్పారంటే మీరు వెంటనే ఆ హెచ్ఎం పైన, అక్కడ ఉన్న స్కూలు ఆ యొక్క స్టాఫ్ పైన మీరు చర్యలు తీసుకోవాలి. అది కాకుండా ఇది రాజకీయ కోణంలో పోతుంది, ఇది చిన్న పిల్లల తగువు అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు సార్ పవన్ కళ్యాణ్ గారు? చిన్నపిల్లలు ధైర్యం చేసి మా కులంతో మమ్మల్ని తిడుతున్నారండి, మమ్మల్ని కుల వివక్ష చూపెడుతున్నారండి, మమ్మల్ని బయటను కూర్చోబెడుతున్నారండి, మా తల్లిదండ్రులు చిప్పలు తోముకుంటున్నారు, గిన్నెలు తోముకుంటున్నారు, మీరు కూడా అలాగే తోముకుంటారు అని పిల్లలు ధైర్యంగా వచ్చి చెప్తే పవన్ కళ్యాణ్ గారు మీరు వ్యాక్స్ అక్కడ వెంటనే చర్యలు తీసుకోవడం మానేసి ఇది కుల తగువు వెళ్ళిపోతుంది. అక్కడేం వైసీపీ వాళ్ళు వెళ్ళి చెప్పారండి. మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే లేదా వైసీపీ ఇన్ఛార్జీలు వెళ్ళి అరే మీరు చిన్నపిల్లలు మీరు ఎలా చెప్పండి అని వాళ్ళు ఏం చెప్పించారా? చిన్నపిల్లలు అంత ధైర్యంగా చెప్పినప్పుడు మీరు అక్కడ ఉన్న స్టాఫ్ పైన చర్యలు వెంటనే తీసుకోవాలి. తీసుకోకుండా మీరే అది రాజకీయ కోణంలో వెళ్ళిపోతుంది, అది చిన్నపిల్లలు తగువు అని మీరు ఎలా చెప్పగలుగుతారు? అంత ధైర్యం చేసి పిల్లలు మేము ఆ స్కూల్కి వెళ్ళాం, మమ్మల్ని కులంతో మమ్మల్ని దూషిస్తున్నారు అని అక్కడ చిన్నపిల్లలందరూ ఎంత క్లియర్గా చెప్తున్నారు. చర్యలు తీసుకోండి సార్ వెంటనే అక్కడ.